స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమారి శాలి వాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలువురు కుమారి కులసులతో పాటు రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు వారు మాట్లాడుతూ గత శుక్రవారం నాడు తమ కులానికి చెందిన గూడూరు వెంకటేశ్వరులను అక్రమంగా అరెస్టు చేసి అతనిపై కేసు నమోదు చేయడం దారుణమన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుమారి కులసులు సౌమ్యంగా ఉంటామని తమ వారు ఎవరి జోలికి వెళ్లే పరిస్థితి లేదని అన్నారు అయితే తమను అనవసరంగా రెచ్చగొట్టిన తమ వారిని ఇబ్బందులు పెట్టినా తమ సత్తా ఏమిటో చూపిస్తామని హెచ్చరించారు కావున ఇకనైనా పలు రాజకీయ పార్టీల పార్టీలు వారి తీరును మార్చుకొని కుమ్మరి కులస్తులను ఇబ్బందులకు గురి చేయకుండా జాగ్రత్త పడాలన్నారు లేని పక్షంలో తమ సత్తా ఏమిటో చూపిస్తామని కుమ్మరి శాలివాహన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేష హెచ్చరించారు ఈ కార్యక్రమం నందు నెల్లూరు జిల్లా అధ్యక్షులు మోచర్ల మధు ఉపాధ్యక్షులు కోళ్లపొడి వేణుగోపాల్ పొదలకూరు వెంకట సుబ్బయ్య పి కృష్ణయ్య అయినకోట రమ రఘురామయ్య తత్తలు పాల్గొన్నారు వచ్చి ఈ విషయాన్ని మీరు పూరకు చర్చించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు పేరు బెజవాడ ఆశేయర్ ఆంధ్రప్రదేశ్ కుమర ప్రాయవాన్ సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ దినం ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఒక పార్టీ అమానుషమైనటువంటి చర్యలు ఖండిస్తూ మా కుల సంఘం తరఫున మా రాష్ట్ర కమిటీ ఈరోజు తీవ్రంగా దాన్ని నిరసిస్తూ మా ద్వారా తెలపడానికి మమ్మల్ని సందేశం ఇవ్వమని పంపారు కావున ఉండేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు ఒక తీవ్రమైనటువంటి హెచ్చరిక చేయదలుచుకున్నాయి ఈ సందర్భంగా ఏమంటే ఉమ్మర్లు ఎప్పుడు ఎవరి జోలికి రారు విషువుని పద్ధతిగా చెప్పడం వరకే మా బాధ్యత అది ఏ విధంగా స్వీకరిస్తారు దాన్ని ఏ విధంగా తీసుకెళ్తారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం ఎందుకంటే మేము రోడ్లకి ధర్నాలు వాళ్ళం కాదు బ్యానర్లు కట్టేవాళ్ళం కాదు ఇళ్ల ముందు నిరసనలు తెలిపేవాళ్ళం కాదు మా కార్యక్రమాలు మాకు ఉన్నాయి మేము చేయాల్సిన పని చేస్తాం ఈ నియోజకవర్గంలో ఇరవై వేల మంది మా కొలుస్తులు ఉన్నారు మేము ఏం చేయాలో మేము చే ఏం చేయదలుచుకున్నామో అది చేసి చూటెడతాం కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేయదలుచుకున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాలా అంతేగాని ఏది మధ్య అటు మాట్లాడడం పడితే వాళ్ళని తీసుకుపోయి మాట్లాడడం వాళ్ళని తీసుకుపోయి లోపలేయడం వాళ్ళని హింసించడం అనేది అమానుష చర్యది ఇది రాజకీయ పార్టీలకు తగదు కావున దీన్ని పూర్తిగా మానుకోకపోతే రాబోయే రోజుల్లో దీని పరిణామం వాళ్ళు చూడక తప్పదు కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మరొకసారి విన్నవిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు మీ పార్టీకి అనేక రకాలుగా అనేక మంది కార్యకర్తలు సమీకరించి పార్టీకి అధినిసలు కృషి చేసినటువంటి మూడూరు వెంకటేశ్వర్ల గారిని బహిష్కరించిన మీరు నోట్ల నుంచి మాటలు రాల అదేవిధంగా ఇతర పార్టీ వాళ్ళు వాదిస్తున్నా అతను పార్టీని వదులుకుంటా ఈనాటికి కూడా పార్టీలు పనిచేస్తున్నాడంటే అది మాకున్నటువంటి నిబద్ధత కార్యాచరణ దాన్ని మీరు పూర్తిగా దృష్టిలో ఉంచుకొని తిరిగి వెంకటేశ్వర్ గారిని పార్టీలు చేర్చుకుంటూ ఆయనకి బాధ్యతలు అప్పగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మరొక విషయం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎవరో చెప్పారని అమానుషంగా తోలనాడడం ఇబ్బంది పెట్టడం అనేది మీకు తగదు కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి సాటి సోదరులుగా మీకు మేము చేసినటువంటి సేవలను గుర్తించుకొని మమ్మల్ని మా సోదరులుగా మీరు స్వీకరించాలని తప్ప వ్యతిరేకించి మమ్మల్ని దూరం పెట్టడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఎవరో చెప్పారని వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది మీరు విచారించకుండా అమానుషంగా తీసుకుని లోపల పెట్టడం అనేది మీకు తగదు కాబట్టి మీరు ఆలోచించి ఎవరు ఎటువంటి వాళ్ళు మీరు విచారించి కేసు కట్టండి వాళ్ళు ఇబ్బంది పెట్టండి కాబట్టి మీరు మీ అందరూ కూడా మా కులస్థల తరఫున మేము ఈరోజు ప్రతినిధి గడికి ఉన్నామంటే మా కులస్థలు సౌమ్యులు కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి తగిన న్యాయం చేస్తారని యేసుడు సుమోటోగా తీసుకొని పార్టీ పరంగా పరిశీలకులు జనసేన పార్టీ పరిశీలకులు ఈ కేసుని సుపోవటంగా తీసుకొని పరిశీలించి ఆయన తగిన న్యాయం చేస్తారని చేని పక్షంలో స్థానిక సంస్థల్లో మేము చేయాల్సింది మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించినటువంటి దీనికి కారణమైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వెంకటేశ్వర్ల గారిని అమానుషంగా దౌర్జన్యంగా పోలీసులు ప్రస్తుతం చేయడం అనేది చాలా అందరం కూడా ఖండిస్తున్నాము ఈ యొక్క చర్యను పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకొని ఈ సున్నితమైన విషయాన్ని మీరు ఇంత దాకా లాగకుండా అందరికి న్యాయం చేయవలసిందిగా మేమందరం కుమరి కొందరు బాంధవుల తరఫున అందరి తరఫున కోరుకుంటున్నాము ఎంతో పార్టీకి సేవ చేస్తూ ఉన్నటువంటి వెంకటేశ్వరు గారిని పవన్ కళ్యాణ్ గారు దగ్గర చేర్చుకొని ఈ యొక్క ఈ విషయాన్ని కోరకృషంగా చర్చించవలసిందిగా మేమందరం ఒక్క దాటిపై వచ్చి మిమ్మల్ని కోరుకుంటున్నాము అంతేకాకుండా ఆయన్ని నిర్బంధించడం అనేది పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తిని నిర్బంధించడం అనేది కూడా మేమంతా ఖండిస్తున్నాము